నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4TV. నేటి వార్తల్లోకి వెళితే, నెల్లూరు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో పనిచేసే షబీర్ అహ్మద్ తనను మోసం చేశాడంటూ బాధితురాలు నెల్లూరు జర్నలిస్ట్ భవన్లో మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేసింది. తనకు పెళ్లయి భర్త చనిపోయాడని, అయినా తనను పెళ్లి చేసుకుని తనకు సంబంధించిన నగ్న ఫోటోలు, వీడియోలు తీశాడని తెలిపింది. అయితే షబీర్ అహ్మద్ కి పెళ్లైందని తెలిసి అతన్ని దూరం పెట్టానని, అప్పటి నుంచి తన నగ్న ఫోటోలతో బ్లాక్ మెయిల్ చేస్తున్నాడని, కేవలం తనతోనే కాకుండా మరికొంతమంది అమ్మాయిలతో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకుని వారిని కూడా వేధిస్తున్నాడని ఆమె తెలిపింది. దీనిపై తాను 6వ నగర పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశారని, అయితే అక్కడ సిఐ కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తెలిపింది. ఇప్పటికైనా పోలీసులు నిత్య పెళ్లికొడుకైన షబ్బీర్ అహ్మద్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేసింది బాధితురాలు.
2018లో మా ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత నాకు దగ్గరయ్యి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని కొద్ది రోజులు అలాగే జరుగుతూ ఉంది. నా బిడ్డలను చూసుకుంటాను, నన్ను చూసుకుంటానని చెప్పి నాకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం నేను అతన్ని నమ్మి అతనితో సహజీవనం జరిగిస్తూ ఉన్నాను. ఈ పక్షంలో కొన్ని ఫొటోస్, వీడియోస్ అతను నా ప్రమేయం లేకుండానే అతను ఫోటోలు, అంటే నేను బట్టలు లేని ఫోటోలు అవన్నీ తీసి పెట్టుకున్నాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత అతనికి పెళ్ళయిందనే విషయం నాకు తెలిసింది. మొదట్లో అయితే నాకు పెళ్ళయిందని చెప్పలేదు అతను. తర్వాత పెళ్ళయిందని చెప్పి తెలిసిన తర్వాత నేను దూరం పెట్టేశాను. దూరం పెట్టిన తర్వాత అతను మళ్ళీ మా ఇంటికి వచ్చి నా కాళ్ళ వేళ్ళ పడి, నిన్ను కూడా చూసుకుంటాను, నీ బిడ్డలను కూడా చూసుకుంటాను, మనం కలిసి ఉందాము, నా భార్య నేను ఒప్పించుకుంటానని మాటలు చెప్పాడు. నేను అయినా కానీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయిన తర్వాత తన దగ్గరుండే కొన్ని ఫొటోస్ అవన్నీ చూపిస్తూ, నేను అందరూ చూపిస్తాను, నీకు పెళ్ళి కావాల్సిన పెళ్ళుంది, నీ పరువు బాద్ది, నీ ఉద్యోగం తీపిచ్చేస్తానని బెదిరిస్తూ నన్ను ఒక 1.5 సంవత్సరం నుంచి తను లైంగికంగా నన్ను వేధిస్తూ వాడుకుంటూ ఉన్నాడు. తర్వాత మళ్ళీ నేనే కాకుండా మళ్ళీ ఒక అక్కడ ఎగ్జామ్ రాసేదానికి ఒక నర్సింగ్ స్టూడెంట్ వచ్చింది. తనతో కూడా అలాగే రిలేషన్ పెట్టుకొని తనను కూడా అలాగే బ్లాక్మెయిల్ చేస్తూ తన ఫొటోస్, వీడియోస్ కూడా కొన్ని వైరల్ అయ్యాయి అప్పట్లో. అలాగే నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని కూడా అలాగే మోసం చేసి మళ్ళీ తన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇలాగ నన్ను చాలా బాధిస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా నేను జాబ్ చేసే దగ్గర అతని వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది నాకు. ఆ ఫొటోస్ అనేక మందికి చూపించడము, నేను ఈ సందర్భంలో ఇట్లా ఇంకా బయటకు వచ్చేస్తుంది అనేసి నేను స్పందనలో కేసు పెట్టాను. అక్కడి నుంచి వాళ్ళు 6 టౌన్ పోలీస్ స్టేషన్ బాలాజీ నగర్కి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎస్ఐ గారిని కలవడం జరిగింది, సిఐ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఏంటమ్మా మీ ప్రాబ్లం అని నేను చెప్పినప్పుడు నేను చెప్పాను, నేను సార్ ఇట్లాగా నా ఫొటోస్, నా వీడియోస్ అతని దగ్గర ఉన్నాయి సార్, కొన్ని ఏమో డిలీట్ చేసేస్తున్నాడు, కొన్ని మాత్రం ఉన్నాయి, అవన్నీ మీరు ఒకసారి చూడండి సార్, ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పాను. కానీ సిఐ గారు ఫోన్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఇప్పుడు 6 రోజులు అయింది నేను కేసు పెట్టి, ఇప్పటి వరకు కూడా తన దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ కానీ అతన్ని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం కానీ ఏం జరగలేదు. మీరు మాట్లాడుకోండి అమ్మా అని చెప్పి లోపలికి పిలిచేది పంపించేస్తానే ఉన్నారు. నేను చెప్తానే ఉన్నాను సీఏ గారికి, సార్ అతని ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అతను డిలీట్ చేసేస్తాడు, మళ్ళీ సిమ్ములు మారుస్తారు, మీకు వేరే ఫోన్ తెచ్చిస్తారు అని చెప్పినా కానీ సీఏ గారు అతని ఫోన్ తీసుకోలేదు. నిన్న కూడా మాకు కొంచెం అక్కడ నా డ్యూటీ దగ్గరకు వచ్చి అతను మా సార్ వాళ్ళతో మాట్లాడి కేసు పెట్టుకుంటే పెట్టుకోమను, నా దగ్గర ఎలాంటి వీడియోస్ లేవు అని నేను అప్పటికప్పుడే డిలీట్ చేసేస్తాను, కావాలంటే నేను జైలుకైనా పోతాను, నేను స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాను, నువ్వు నన్ను ఏం చేయలేవనే లెక్కలో నాతో మళ్ళీ మాట్లాడడం కూడా అక్కడ ఉన్న వాళ్ళు నన్ను పిలిపించి అడగడం కూడా జరిగింది. ఇలా చాలామందిని అతను ట్రాప్ చేస్తున్నాడు. అతను ఫోన్ తీసుకొని బ్యాకప్ తీస్తే మాత్రం నన్నే కాదు నాలాంటి ఆడవాళ్ళు చాలామంది అతని దగ్గర వీడియోస్, ఫోటోలు బట్టలు లేనివి ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకసారి ఎలా అయినా సరే దీని మీద అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకొని, షబీర్ అహ్మద్ అనే వ్యక్తి హర్నాథపురంలో ఉంటాడు. అతను కూడా మెడికల్ అక్కడ పెద్ద హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నాడు. మంది అతని దగ్గర వీడియోస్, ఫోటోలు బట్టలు లేనివి ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకసారి ఎలా అయినా సరే దీని మీద అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకొని, షబీర్ అహ్మద్ అనే వ్యక్తి హర్నాథపురంలో ఉంటాడు. అతను కూడా మెడికల్ అక్కడ పెద్ద హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నాడు. ఒకసారి అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకోవాలని, నాకు ఎట్లయినా న్యాయం చేయాలని మీ అందరిని కోరుకుంటూ ఉన్నాను. పోలీస్ స్టేషన్ పిలిచి పిలవనంపించి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నప్పుడు అతను నేను డిలీట్ చేసేసాను, నువ్వేమైనా చేసుకొని చెప్పి మళ్ళీ బెదిరింపులు అయినా జరుగుతూ ఉన్నాయి. అట్లా అతనికి ఎలాగైనా శిక్ష పడాలి, అతని మీద ఎఫ్ఐఆర్ కట్టి అతనికి ఎలా అయినా శిక్ష పడేలా చేయమని కోరుకుంటూ ఉన్నాను. న్యాయం జరగాలి. నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఫొటోస్, వీడియోస్ అతని దగ్గర బ్యాకప్ తీస్తే ఖచ్చితంగా చాలామంది ఉన్నాయి. నాదే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాయి. ఇంకా చాలా కూడా అతను చేస్తున్నాడు. దాని మీద ఎట్లయినా గట్టిగా ప్రభుత్వం అతని మీద చర్య తీసుకొని ఎలా అయినా తనకి శిక్ష పడేలా చేయాలనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.